నీ శక్తికి మించిన పనులు నువ్వు చేయాలంటే నీ దేవుని యొక్క శక్తి నీ యొక్క జీవితంలో పనిచేయాలి. నీ శక్తివంతులైన దేవుడు నీతో ఉన్నప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నీకు అన్ని విషయాల్లో కూడా నీకు ఆయన సహాయం చేసేవారుగా ఉంటారు. నీ జీవితంలో అద్భుతాలు చేసేవారుగా ఉంటారు. బైబిల్లో చూసినట్లయితే దానియేలు ముమ్మారు ప్రార్థించినప్పుడు తన మీద నిందలు వేసి సింహాల బోనులో వేసినప్పుడు తను దేవుని యొక్క శక్తిని కోరుకున్నాడు. దేవునిపై ఆధారపడ్డాడు. దేవునిపై ఆధారపడడం వల్ల ఆ యొక్క పరిస్థితి అంతా మార్చబడింది. సింహాలు తనని ఏమీ చేయలేకపోయాయి. తను దేవుని కలిగి ఉండడం వల్ల, దేవుని యొక్క శక్తి మీద ఆధారపడడం వల్ల తన జీవితంలో తన శక్తికి మించిన కార్యము దేవుడు అక్కడ చేయడానికి అవకాశం దొరికింది. మనం దేవునిపై ఎంత ఎక్కువగా ఆధారపడతామో మన జీవితంలో అంత ఎక్కువగా ఆశీర్వదించబడతాం.